Suryapet లోని ఎస్సీ గురుకుల పాఠశాలలో గురుకుల కళాశాలలో విద్యార్థులు ఆందోళన చేశారు. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. కళాశాల ప్రిన్సిపల్ శైలజ కార్యాలయంలో రెడ్ హ్యాండెడ్ గా మద్యం సీసాలు పట్టుబడిన ఘటనలో ఆమెను అధికారులు మరో కాలేజ్ కి బదిలీ చేసి చేతులు దులుపుకున్నారు. ప్రిన్సిపల్ శైలజను సస్పెండ్ చేస్తామని ఆర్డీఓ సహా విద్యాశాఖ అధికారులు తమకు మాటిచ్చి తప్పారని ఆరోపిస్తూ గురుకుల కళాశాల నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న కలెక్టరేట్ కు ర్యాలీగా వెళ్లారు విద్యార్థులు. నిన్న మధ్యాహ్నం కాలేజ్ నుంచి బయలుదేరిన విద్యార్థులు సాయంత్రం ఐదు గంటలకు కలెక్టరేట్ కి చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. కళాశాల ఆవరణలో మద్యం సేవించి ప్రిన్సిపల్ శైలజ విద్యార్థులను వేధించడమే కాకుండా మెనూ ప్రకారం భోజనం అందించడం లేదని బూతులు తిడుతూ తమ తల్లిదండ్రుల్ని సైతం అవమానకరంగా దూషించారని ఆరోపించారు. ఇంత ఇబ్బంది జరుగుతున్నా ఉన్నతాధికారులు ఎవ్వరూ తమతో మాట్లాడే ప్రయత్నం చేయలేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ సహా సంబంధిత అధికారులొచ్చి తమతో చర్చలు జరపాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. రాత్రి పది గంటల వరకు అక్కడే బైఠాయించారు. చివరకు కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ విద్యార్థులతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. వెంటనే కలెక్టర్ విచారణ కమిటీ వేశారు. విద్యార్థులను ప్రైవేట్ బస్సులో హాస్టల్కు పంపించారు.